J R NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. ఆంధ్ర రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ జనాబ్ షేక్ అబ్దుల్ అజీజ్ కలిసిన ఏపీ స్టేట్ ముతవల్లీల అధ్యక్షులు ఆల్ హజ్ జనాబ్ ఎం షకీల్ షఫీ ఈరోజు విజయవాడ నగరంలోని ఏపీ స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారిని వారి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన రాష్ట్ర ముతవల్లి అధ్యక్షులు ఆల్ హజ్ కెఎం షకీల్ షఫీ గారు మరియు ముతవల్లీలు, ముస్లిం మత పెద్దలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీ అజిత్ చైర్మన్ గారు ఎంతో చక్కగా అందరికీ సమాధానాలు ఇచ్చి ఆశ్చర్యచకితుల్ని చేశారు. ముతవల్లీల సమస్యలు, ఆదాయ వనరులు పెంపి చేసే విధంగా ప్రణాళికలు, కోర్టులో మెరుగవుతున్న కేసుల పరిష్కారం వంటి అనేక విషయాలపై చర్చించారు. అజీజ్ గారు తనదైన శైలిలో అందరికీ న్యాయం చేస్తానని, అందరినీ కలుపుకొని పోతానని చెప్పడంతో అందరూ సంతోషం వ్యక్తం చేశారు. మరొకసారి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ పి షారుఖ్ షరీఫ్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.